Hello, good morning. బాగున్నారు అందరూ? ఈ విషయంలోని జీవకోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు లాంగ్ బీన్స్ గింజలతో వడలు చేసుకుందాం. ఇవి లాంగ్ బీన్స్ అండి. పచ్చిగా ఉన్నప్పుడు ఇట్లుంటాయి, ఎండిపోయాక ఇట్లయితే ఇవన్నీ ఎండిపోయినాయి. చూసుకోకుంటే కొన్ని ఎండిపోతాయి. ఎండిపోయిన ఈ గింజలతో వడలు. ఇప్పుడు ఈ గింజలన్నీ ఇట్లా ఒలుసుకోవాలి.
చాలా టైం పడుతుందండి ఒలవాలంటే, నిదానంగా ఒలుచుకోవాల్సి వస్తుంది.
ఇట్లా వస్తాయి.
జాయింట్ ఫ్యామిలీలు అయితే పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు టీవీ ముందు కూర్చున్నప్పుడు వాళ్ళకి ఇస్తే ఒలిచి పెడతారు. కానీ ఈ రోజుల్లో జాయింట్ ఫ్యామిలీలు ఎక్కడి, కోడలు గృహప్రవేశం చేయగానే అత్త కాటి ప్రవేశం చేయాలనుకుంటున్నారు కోడళ్ళు. తల్లులు అదే విధంగా నేర్పించి పంపుతున్నారు అనుకోండి. కానీ అందరూ ఆడపిల్లలు అదే విధంగా లేరండి. కలిసి ఉండే బంగారు తల్లులు కూడా ఉన్నారు. వాళ్లకు నా హ్యాట్స్ ఆఫ్ అండి. కష్టపడి పెంచిన తల్లిదండ్రులను చూడాలన్న జ్ఞానం మగపిల్లలకు ఉండట్లేదు. ఇంకా కోడళ్ళ సంగతి అయితే చెప్పవసరం లేదు. ఆస్తులు కావాలి కానీ తల్లిదండ్రులు వద్దు, కనీసం చచ్చిపోయేదాకా కూడా ఆగట్లేరు. లాంగ్ బీన్స్ గింజలు ఈ విధంగా వస్తాయండి విత్తనాలు.
కొన్ని ఒలిచిపెట్టినాను చూడండి, ఇదిగోండి ఇట్లా వస్తాయి. ఇవి ఇవి నానబెట్టుకోవాలి. నానబెడితే ఇగో ఇట్లయితాయి. నిన్న నైట్ నానబెట్టి మార్నింగ్ చేద్దామని ప్లేట్లో పోస్తూ ఇస్తాను, మీకు మంచిగా కనిపిస్తాయి. నానబెట్టి వాటర్ అన్నీ తీసేసినాను. వాటర్ అన్నీ డ్రైన్ చేస్తే ఇట్లా అవుతాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇట్లా ఒక మిక్సీ బౌల్ తీసుకోవాలండి. ఇది ఇప్పుడే ఇడ్లీ పిండి రుబ్బి పెట్టినాను, ఇంకా కడగలేదు. మళ్ళీ ఇప్పుడు ఇది రుబ్బుకోవాలి కదా అని కడగలేదు. ఈ నానబెట్టిన లాంగ్ బీన్స్ విత్తనాలు, బొబ్బేర్లు అని కూడా అంటారు వీటిని, బొబ్బేర్లు అంటారు, అలసందలు అంటారు. అన్నీ ఇట్లా వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ ఇంత పడుతుందండి. పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది కానీ నా దగ్గర పచ్చిమిరపకాయలు అయిపోయినాయి. ఈసారి మార్కెట్ పెట్టలేదు. మాకు సాటర్డే మార్కెట్ పెడతారు, ఈసారి సాటర్డే పండగ అని మార్కెట్ పెట్టలేదు. హాఫ్ టీ స్పూన్ కారం, ఎండు కారపొడి, ఒక పది ఎల్లిపాయలు, పొట్టు తీసిన ఎల్లిపాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర. వీటిని మిక్సీ పట్టుకోవాలి. జార్ తీసుకొచ్చినండి, మిక్సీకి పెడుతున్నాను. మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం మక్కలు ముక్కలే పట్టుకోవాలి. ఒకసారి చూద్దాము. ఇంకా కొంచెం అవ్వాలి, అవ్వలేదు.
ఈ విధంగా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా ముక్కలు ముక్కలు ఉండేట్టుగా.
రుబ్బిన బ్యాటర్ ఒక బౌల్లోకి తీసుకొని ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని బ్యాటర్లో వేసుకున్నాను. ఒక రెండు రెబ్బల కరివేపాకు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ బౌల్తో హాఫ్ బౌల్ బియ్య పిండి తీసుకోవాలి. బొబ్బర్ల బ్యాటర్లో కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలండి. ముద్దకొచ్చేట్టు కలుపుకోవాలి. బ్యాటర్ ఈ విధంగా వస్తుంది, ఇట్లా ముద్దకు రావాలి. ఇప్పుడు ఒక్కొక్క ముద్ద తీసుకొని, ఇవి నువ్వులండి, ఒక బౌల్లో నువ్వులు తీసుకున్నాను. నువ్వుల్లో దొర్లించుకొని ముద్దని మన అరచేతిలో పెట్టుకొని వడలాగా ఒత్తుకోవాలి. పొయ్యి మీద నూనె పెట్టేశానండి, నూనె కాగుతుంది. ఈ వడకు మధ్యలో హోల్ చేసుకోవాలి. హోల్ చేసుకుంటే చుట్టూ కూడా మంచిగా కాలుతుంది. ఆ విధంగా మధ్యలో హోల్ చేసుకొని కాగుతున్న నూనెలో వేసేయాలి. ఇదే విధంగా రెండోది కూడా చేసినాను. ఇంకా మూకుడులో ఎన్ని పడితే అన్ని అదే విధంగా చేసుకొని మూకుట్లో వేసుకోవాలి. నాలుగు పడుతున్నాయండి, ఇది నాలుగోది కూడా వేస్తున్నాను. రెండో వైపు కూడా తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి సన్న ఫ్లేమ్ మీద. మరీ హై కాదు, లో కాదు, మీడియం పెట్టి కాల్చుకోవాలండి. వేగిపోయినాయి, మంచిగా కనిపిస్తుంది చూడండి కలర్, మంచి బ్యూటిఫుల్ కలర్ వచ్చింది. ఈ విధంగా రావాలి ఈ కలర్. బొబ్బరి గారెలు అట్లనే ఉంటాయండి, రెడ్గా ఉంటాయి. ఎందుకంటే బొబ్బర్లు కూడా రెడ్గా ఉంటాయి కాబట్టి అవి అట్లనే ఉంటాయి. మంచి కలర్ వచ్చింది చూడండి. ఆయిల్ అంతా డ్రైన్ అయిపోయాక తీసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు సెకండ్ వాయి కూడా వేస్తున్నాను. అదేవిధంగా నువ్వుల్లో దొర్లించుకొని అరచేతిలో వడలాగా ఒత్తుకొని వేసేసుకోవాలి. ముకుట్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఐదు ఉన్నాయి ముద్దలు, ఐదు వేసేస్తున్నాను. కొన్నే చేస్తున్నానండి, కొన్నే ఉన్నాయి బొబ్బర్లు, కొన్నే చేస్తున్నాను. కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా అంటే చాలా. మీరు తప్పకుండా చేసుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటాయి. ఈ విధంగా నువ్వులతో ఎవరు చేసి ఉండరు. మెయిన్ లేడీస్కి కాల్షియం ప్రాబ్లం ఉంటుంది కదండి, అందులో ఫిఫ్టీ దాటిన లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అందుకే కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకోవాలండి. మినరల్స్, ప్రోటీన్స్, విటమిన్స్ అట్లా ఫుడ్ తీసుకొని మన హెల్త్ మనమే చూసుకోవాలండి. ఎవ్వరు పట్టించుకోరు మన గురించి. తల్లి తండ్రి కలిసి పది మంది పిల్లల్ని సాగుతారండి, ఏ లోటు లేకుండా పిల్లల్ని పెంచుతారు. కానీ పది మంది పిల్లలు కలిసి ఒక తల్లి తండ్రిని చూడరు. ఈ విధంగా అయినాయండి, కొన్నే అయినాయి కానీ చాలా బాగా కనిపిస్తుంది చూడండి. ఆ లుక్ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది, చూస్తూనే తినాలనిపిస్తుంది అసలు, అంత బాగున్నాయి. మా హస్బెండ్కి పెట్టినాను, టేస్ట్ చూసి చెప్తా అన్నారు.
ఒపీనియన్ కోసం వెయిట్ చేస్తున్నా.
బాగుంది.
బాగుంది అంటున్నాడు. నాకు బాగా నచ్చినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి అంటున్నారు. కానీ నేను కూడా టేస్ట్ చూద్దామని ఒకటి తీసుకున్నాను, తింటున్నాను. ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. పైన అంతా క్రిస్పీగా, లోపలంతా సాఫ్ట్ బాగున్నాయండి. మీరు కూడా విధ విధంగా చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.